హొళగుంద హొన్నూరు క్యాంపు రోడ్డును పరిశీలించిన ఆలూరు MLA బుసినే విరూపాక్షి. హొళగుంద మండల కేంద్రంలోని హొళగుంద నుంచి హొన్నూరు క్యాంపు వరకు వేస్తున్న రోడ్డు పనులను ఆలూరు నియోజకవర్గం MLA బుసినే విరూపాక్షి పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో MLA మాట్లాడుతూ పనులను వేగవంతంగా నాణ్యతతో పూర్తి చేయాలని కాంట్రాక్టర్కు సూచించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ షఫీవుల్లా, ఎస్కే గిరి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, బీవీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు మన హొళగుంద నుంచి హొన్నూరు క్యాంప్కి మన బీటీ రోడ్డు శాంక్షన్ అయింది. ఇప్పుడు కాదు శాంక్షన్ అయింది, మా జగనన్న ప్రభుత్వంలోనే. ఆ మార్లమాడికి రోడ్డు ఎప్పుడైందో అది అప్పుడైంది. ఎందుకంటే అప్పుడు ఎలక్షన్ ఎన్నికలు కూడా వచ్చింది, పని మొదలు పెట్టలేదు. ఇప్పుడు ఇప్పుడు అదే వరకునే ఇప్పుడు మొదలు పెట్టినారు. వాళ్ళేమో టీడీపీ వాళ్ళు మాదంటున్నారు, మాది కాదు, జగనన్న ప్రభు మా జగనన్న ప్రభుత్వంలోనే ఆ మార్లమాడికి రోడ్డు అయితేనేమి, నాగరికడమి రోడ్డు అయితేనేమి, అదేవిధంగా హొన్నూరు క్యాంప్ రోడ్ అయితేనేమి, అదేవిధంగా సంతగిరి రోడ్డు అయితేనేమి, మునానిగంది అయితేనేమి, అన్ని రోడ్లు మొత్తం అప్పుడు చాలా మొత్తము చాలా రోడ్లు అన్ని మొత్తము మా వైసీపీ ప్రభుత్వంలో వచ్చిండేది. వైసీపీ ప్రభుత్వంలో ఎందుకంటే ఆ రోజు నేను దిన్నగానే పని చేయమని చెప్పినాను. ఎందుకంటే మార్లమాడికి రోడ్డు అయిపోతే వరకు దీన్ని చేసే కాదన్నా ఫస్ట్ అది చేస్తామనే దానికి మార్లమాడికి రోడ్డు ఎలక్షన్ కింద ఉంది అయిపోతాము. ఎలక్షన్ అయిపోతేనే దీన్ని చేస్తాం, ఎన్నికలు కూడా అయిపోతేనే చేస్తామని అందుకోసం ఈ రోజు మొదలు పెట్టినారు. వీళ్ళేమో టీడీపీ వాళ్ళు వాళ్ళ ఇంకా ఎవరికి రూపాయి ఇచ్చింది లేదు, పెట్టింది లేదు, ఏ కాంట్రాక్ట్ పిలిచింది లేదు. వాళ్ళేమో సొంత డబ్బా కొట్టుకుంటున్నారు. మా ప్రభుత్వం మా ప్రభుత్వం మీ ప్రభుత్వం కాదు, మా ప్రభుత్వంలో చేసిన రోడ్లే శాంక్షన్ అయిన రోడ్లే ఇవన్నీ. ఇంకా మీ ప్రభుత్వం ఒక్కటిగా ఇంకా ఏది ఏమి చేసింది లేదు, పెట్టింది లేదు. మీరంతా సొంత డబ్బా కొట్టుకోద్దండి. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి అంటారు. అభివృద్ధి ఖచ్చితంగా రోడ్లన్నీ ఎక్కడ చూసినా రోడ్లు మా కాన్షియస్లో కానీ చాలా రోడ్లు కానీ వేసినాము. అదేవిధంగా కోల్తోట రోడ్ వేసింది కావాలి మీకు కనపడదామని రోడ్లు చాలా రోడ్లు వేసినాము. కాబట్టి ఈరోజు కానీ మా జగనన్న అభివృద్ధి బాట చేసినాడు కాబట్టి ఈరోజు మేము ఈ రోడ్డుని చూసేకి వచ్చినాము, ఎట్లా నడుస్తుందని చూసేకి వచ్చినాము. కాబట్టి ఈరోజు ఇది మా జగన్మోహన్ రెడ్డి శాంక్షన్ చేసి అప్పుడు అప్రూవల్ ఇచ్చి అప్పుడు టెండర్ అయిన రోడ్డే ఇది ఈరోజు చేసి. మీరు పదే పదే మీరు మీ సొంత డబ్బా అసలు కొట్టుకోవద్దండి. ఇంకా మీ సొంత మీరు ఇంకా ఏమైనా కొత్త రోడ్లు వస్తే మీ ప్రభుత్వంలో శాంక్షన్ చేసినట్ల అందుకోసం ఇది చెప్తున్నాము. ఇది పక్కా నేను నాకు ఇన్ఛార్జ్ చేసినప్పుడు వచ్చిన రోడ్డే ఇది. ఆ ఇన్ఛార్జ్ చేసినప్పుడు మార్లమాడికి రోడ్డు అయిపోట్టాం. అది చూస్తున్నారు ఇప్పుడు ఎట్లా ఎంత ఎంత సంతోషంగా ఉన్నారో, ఎంత హ్యాపీగా ఉన్నారో, ఎంత జర్నీ చేస్తున్నారో. చాలా మంది నాకు కానీ చాలా మంది నాకు మొన్న అయితే కర్నూలు పోతే కర్నూలులో వచ్చి నాకు ఒక ఆయన నాకు కంగ్రాలని చెప్పి నన్ను సన్మానం చేసినాడు. ఎందుకంటే అంత చాలా అది ముప్పై నలభై ఏళ్ళ నుంచి అసలు చాలా దరిద్రంగా ఉన్నా మేము చూస్తున్నాం. అందుకోసం ఈరోజు ఆ రోడ్డు నువ్వు వేయించింది కానీ కాబట్టి ఈరోజు నువ్వు మాకు ఎంతో సంతోషం. కానీ ఆయన కర్నూలు ఎవరో నాకు తెలియదు, కానీ ఆయన వచ్చి నన్ను ఆడొచ్చి సన్మానించినాడు. అందుకోసమే అప్పుడు ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం కాదు, అప్పుడు మా ప్రభుత్వంలోనే ఇవన్నీ శాంక్షన్ అయిన రోడ్లు. పదే పదే మీకు మళ్ళా మా మా టీడీపీ ప్రభుత్వమే మీరు డబ్బాలు కొట్టుకోద్దండి.